మిథున మెడలో ఉన్న తాళిని చూడగానే రిషి ఒక్కసారిగా షాక్ అయ్యి, అదేంటి మిథున మెడలో తాళుంది అంటే మిథున ఆల్రెడీ మ్యారీడా అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు కదా. అయితే ఎవ్వరు నోరు తెరిచి అవును మిథునకి ఇంతకు ముందే పెళ్ళయింది అన్న విషయం అయితే ఎవ్వరూ చెప్పరు. మిమ్మల్ని అడుగుతున్నాను, మిథున మెడలో ఎందుకు నల్ల పూసలు ఉన్నాయి? పెళ్ళైన ఆడవాళ్లే కదా నల్ల పూసలు వేసుకుని తిరుగుతారు, అటువంటిది మిథున వేసుకొని వచ్చింది, ఇంతమందిలో ఉంది అంటే తనకి తెలియకుండా ఆ విషయం అయితే ఉండదు కదా. తన మెడలోకి నల్ల పూసలు ఎలా వచ్చాయి అంటే పెళ్ళయిందా లేదా చెప్పండి మీరు నిజం అని అందరినీ అడగగానే మిథున అవును నాకు పెళ్ళయింది అని చెప్తుంది. ఒక్కసారిగా మిథున మాటలకు రిషికి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి నీకు పెళ్ళయిందా అంటే నిజంగానే మ్యారీడా లేకుండా నన్ను ఆట పట్టించడానికి ఏమన్నా చెప్తున్నారా అంటూ మాట్లాడుతూ ఉంటే మిథున ఎక్కడ నిజం చెప్పేస్తుందా, వచ్చిన నీ ఫ్రెండే నా మెడలో తాళి కట్టాడు అన్న విషయం చెప్పేస్తుందా అన్నట్టుగా అందరూ కంగారు పడిపోయి మైండ్ బ్లాక్ అయిపోయి చూస్తూ ఉంటారనమాట. అయితే మిథున అవును నాకు పెళ్ళయింది, ఈ విషయం నీ దగ్గర దాచాలని అయితే నేను అనుకోవడం లేదు, ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉండాలని నేను అనుకుంటున్నాను, నాకు పెళ్ళయింది అని చెప్పగానే రిషికి చుక్కలు కనిపిస్తాయన్నమాట. పట్టపగలే తినే తిండేమో కానీ వీళ్ళందరూ మొహాలు చూసి ఇంకా మిథున అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అంటే అది నిజమే అని అయితే అనుకుంటాడు. చెప్పండి మావయ్య, మిథునకు పెళ్ళవడం ఏంటి, అసలు ఏం జరిగింది, మిథున లైఫ్లో ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే హరివర్ధన్ నోట్లో ఇక మాటలు నానుస్తూ ఉంటాడనమాట. అంటే అది అది అని అంటూ ఉంటే రిషి నాకు ఇదివరకే పెళ్ళయింది, ఆ పెళ్ళి కూడా ఎలా జరిగింది అంటూ మిథున మాట్లాడబోతూ ఉంటే, అమ్మ మిథున ఆగు, ముందు భోజనం చేయండి, నేను చెప్తాను రిషి తర్వాత ఏం చెప్తాను అని అయితే చెప్పి మొత్తానికి భోజనం అయితే తినేలా చేస్తాడు. కానీ ఇంకేం తింటాడు, అంత షాకింగ్ నిజం తెలిసిన తర్వాత మిథున మేడలో తాళిని చూడగానే అతనికి ఉన్న ఆకలి సగం చచ్చిపోయిందనమాట. అయితే ఏంటి వీళ్ళు ఏదో దాచుతున్నారు, ఏదో చెప్పాలని అయితే అనుకుంటున్నారు, అయినా వీళ్ళు మోసం చేసే ఫ్యామిలీ అయితే కాదు, చాలా ఉన్నతమైన ఫ్యామిలీ, మా మామయ్య గురించి నాకు తెలీదా అని అయితే అనుకుంటూ రిషు వీళ్ళెవరో చెప్పడం కాదు, అసలు మిథుననే అడిగి తెలుసుకుందాం, మిథున ఏం చెప్తుందో ఏంటో, అసలు తన మెడలో తాళి ఉండడం ఏంటి, అసలు ఎలా జరిగింది ఏంటి ఇదంతా, ఈ విషయం నాకు చెప్పకుండానే నాతో పెళ్లి చూపులకి కూర్చొని పెట్టారా, తను ఎంత నరకం అనుభవించుంటుందో అని అయితే ఆలోచిస్తూ ఇక మిథునని అడుగుతాడు. మిథున చెప్పేస్తుంది అనమాట, మొత్తం నిజం చెప్పేస్తుంది. నాకు ఆదిత్యతో పెళ్లి ఫిక్స్ చేశారు, కానీ అనుకోకుండా గుడిలో ఒక వ్యక్తి నా మెడలో బలవంతంగా తాళి కట్టారు, దాన్ని మా ఇంట్లో వాళ్ళు పెళ్లిగా భావించడం లేదు, కానీ నేను మాత్రం తాళి కట్టిన వ్యక్తి నా భర్తగా భావిస్తున్నాను, కానీ అనుకోకుండా అతను మరలా ఇంకొక పెళ్లి చేసుకోబోతున్నాడు, పరిస్థితుల కారణంగా ఇదంతా జరుగుతుంది అని చెప్పగానే రిషికి ఏం అర్థం కాదు. ఇదేంటి, సరే నేను పెళ్లి చేసుకున్నాడు సరే, వాళ్ళ ఇంట్లో నువ్వు ఉన్నావు సరే అన్నట్టుగా, అంటే మిథున తన స్టోరీని తనకి చెప్పడం అయితే మొదలు పెడుతుంది అనమాట. ఇక మీద నుంచి అసలు స్టోరీ మొదలవుతుంటే మిథున మాటల్లో రిషి ఆ వ్యక్తిని తను మిథున ఎంతగా ప్రేమిస్తుందో, ఎంతగా ఆరాధిస్తుందో అర్థం చేసుకుంటాడు. అంటే మిథునని అతన్ని కలపాలని అయితే అనుకుంటాడు. మిథునకి సహాయం చేయాలని అయితే అనుకొని మిథునకి హెల్ప్ చేయడానికి సిద్ధమవుతాడు. అదే అనమాట ఆ ఆడ సాధువు చెప్పిన సరికొత్త ప్రయాణం, సరికొత్త అడుగు ఏంటి అంటే రిషి ద్వారానే వీళ్ళిద్దరు కలవబోతున్నారు అన్నట్టు.